ఇక్కడ కనిపిస్తున్న వైట్ చాక్ పీస్ని గ్రీన్ చాక్ పీస్ ఇంకా రెడ్ చాక్ పీస్ కలిసి ఏడిపిస్తాయి. ఏమని అంటే, నీకు అసలు గీయడమే రాదు, నీకు అసలు క్రియేటివిటీ లేదు. కానీ నిజానికి వైట్ చాక్ పీస్ ఏం గీసినా సరే వాళ్ళకి కనిపించదు, ఎందుకంటే అది వైట్ చాక్ పీస్ కాబట్టి. కానీ గ్రీన్ ఇంకా రెడ్ చాక్ పీస్ గీసినవి మాత్రం స్పష్టంగా కనిపిస్తాయి. అవి అలా గీసుకుంటూ ఉంటాయి. అదే సమయంలో ఒక బ్లాక్ చాక్ పీస్ అటు నుంచి వస్తుంది. అది చూసిన రెడ్ ఇంకా గ్రీన్ చాక్ పీస్లు ఆగిపోతాయి. అది వాళ్ళు గీసిన దాని మించి వెళ్తే అది మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అదే సమయంలో వైట్ చాక్ పీస్ గీసిన వాటి మించి కూడా వెళ్తే అవి బొమ్మల కింద కనిపిస్తాయి బయటికి. అది చూసిన వైట్ చాక్ పీస్ చాలా ఆనందపడుతుంది. అప్పుడే గ్రీన్ ఇంకా రెడ్ చాక్ పీస్కి కూడా తెలుస్తుంది వైట్ చాక్ పీస్కి ఎంత క్రియేటివిటీ ఉందో, వాళ్ళకంటే ఎక్కువ క్రియేటివిటీ వైట్ చాక్ పీస్కే ఉందని. ఇంకా గ్రీన్ ఇంకా red chalk piece white chalk పీస్కి సారీ చెప్తాయి వాళ్ళ బిహేవ్ చేసినందుకు.
ఇలాంటి సంఘటన మీకు ఏదైనా ఎదురైతే కింద కామెంట్ చేయండి గైస్.